హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం షాద్ నగర్కి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఒక మంచి జీపీ లేఅవుట్లో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కొందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కేవలం మూడు లక్షలకే వంద గజాల ప్లాట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాట్ వచ్చేసి జీపీ లేఅవుట్లో ఉంది. బెంగళూరు హైవేకి కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలాగే షాద్ నగర్ నుండి ఆమన్గల్ వెళ్ళే హైవేకి టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. వంద గజాల ప్లాటు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty five into thirty six ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు, అంటే త్రీ ల్యాక్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.